జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల శివారులోని గంగాధర సమీపంలో ఉన్న రైల్వే లైన్పై మధ్యాహ్న సమయ సమయంలో రైలు వస్తుండటంతో గేట్ మ్యాన్ గేట్లు మూసివేశాడు. ఈ క్రమంలో కరీంనగర్ నుండి జగిత్యాల వెళ్తున్న ఓ కారు గేట్ల మధ్యలో చిక్కుకుపోయింది. రైలుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అప్రమత్తమైన గేట్ మ్యాన్ సిగ్నల్ ద్వారా హెచ్చరించి రైలు నిలిపివేశారు. అనంతరం గేట్లు ఓపెన్ చేసి కారును పంపించడంతో పెను ప్రమాదం తప్పినట్లు స్థానికులు తెలిపారు. చిక్కుకున్న కారును బయటకు పంపడానికి గేట్లు తెరవడంతో ఇరువైపులా ఆగిపోయిన వాహనదారులు చెల్లాచెదురుగా ఇష్టం వచ్చినట్లు వెళ్లిపోవడంతో రైల్వే సిబ్బంది అసహనానికి గురయ్యారు.
మన కారు జనరల్ ఇంతకుముందు ట్రైన్ వస్తున్న క్రమంలో గేట్ వేసే క్రమంలో మన కారు ఒకటి వచ్చింది. అది వచ్చి అది ఇందులో ఆగింది. నేను వేస్తున్న క్రమంలో కారు చాలా స్పీడ్గా వచ్చి లోపలికి వచ్చింది. సో వాళ్ళు బూమ్స్కి ఏం డ్యామేజ్ చేయలేదు, కానీ అది క్లోజ్ అయిపోయింది. గేట్ గేట్ క్లోజ్ అయిపోయి మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయడంలో వెళ్ళిపోయింది కారు.
ఎవరు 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 చెప్పారు అట్లా? ఎవరి పర్మిషన్ తీసుకున్నారు?
జనరల్ మాస్టర్ చెప్పాను. మాస్టర్ చెప్తే మళ్ళీ కీ ఇచ్చారు. కీ ఇస్తే ఓపెన్ చేస్తున్నాను.
సేఫ్గా వెళ్ళిపోయారు.
సేఫ్గా
ఎవరికేం.
ఎవరికేం డ్యామేజ్.